దివంగత గంటి మోహనచంద్ర బాలయోగి కుటుంబం 4 సార్లు ప్రాతినిధ్యం వహించిన amalapuram Lok Sabha స్థానంలో ఈసారి ప్రధాన పార్టీలన్నీ కొత్త వారినే బరిలోకి దించాయి. బాలయోగి కుమారుడు harish mathur tdp తరపున, చింతా అనురాధ ycp నుంచి, డిఎంఆర్ శేఖర్ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని వీరు మొదటిసారి పోటీ చేస్తున్న ముగ్గురు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోరు హోరాహోరీగా మారింది. తూర్పుగోదావరి జిల్లా amalapuram Lok Sabha స్థానం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. 1984 నుంచి ఇక్కడ 10 సార్లు ఎన్నికలు జరిగితే 6 సార్లు tdpయే విజయం సాధించింది. ఇందులో బాలయోగి 3 సార్లు, ఆయన మరణానంతరం ఆయన భార్య విజయకుమారి 2002లో ఇక్కడి నుండి గెలిచారు. ఈసారి వారి కుమారుడు హరీష్ కు tdp టికెట్ ఖాయమని తేలడంతో గత ఎన్నికల్లో ఇక్కడ tdp తరపున విజయం సాధించిన పండుల రవీంద్రబాబు ycpలో చేరిపోయారు. కానీ అక్కడ టికెట్ దొరకలేదు. ycp అభ్యర్థిగా అల్లవరం మండలం మొగళ్లమూరికి చెందిన రాజకీయ నాయకుడు దివంగత చింతా కృష్ణమూర్తి కుమార్తె అనురాధ పోటీ పడుతున్నారు. ఓఎన్జీసీ రాజమహేంద్రవరం అసెట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేసి స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేసిన డిఎంఆర్ శేఖర్ జనసేన నుంచి బరిలో ఉన్నారు. బాలయోగి తనయుడు హరీష్ 29 ఏళ్ల వయసులోనే పోటీకి దిగారు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అదే బలంతో ఇతర పార్టీలపై పోరుకు సిద్ధమయ్యారు. రాజకీయంగా కనీస అనుభవం లేకున్నా ప్రజలను ఆకట్టుకుంటూ దూసుకెళ్తున్నారు. తండ్రి అనుసరించిన పంధానే ఎంచుకుని ప్రచారంలో ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉత్కంఠభరితంగా సాగుతున్న ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా జంగా గౌతమ్, బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మానేపెల్లి అయ్యాజీవేమా కూడా బరిలో నిలిచారు. ఈ నియోజకవర్గం పరిధిలో రామచంద్రపురం, ముమ్మిడివరం, amalapuram, Razole, ఈ గన్నవరం, కొత్తపేట, మండపేట అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. ఇక్కడ ఎస్సీల ప్రాబల్యం ఎక్కువ, బీసీలు కూడా అధికంగా ఉంటారు. కాపులు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తారు. tdp నుంచి పోటీ చేస్తున్న బాలయోగి తనయుడు గెలిస్తే అత్యంత తక్కువ వయసులోనే ఎంపీగా గెలిచిన రికార్డు సృష్టిస్తారు. ప్రస్తుతం ఏపీ నుంచి పోటీ చేస్తున్న నేతల్లో అత్యంత తక్కువ వయసు కలిగిన వారిలో హరీష్ ఒకరు. ఇక ycp తరపున పోటీ చేస్తున్న అనురాధ గెలిచినా రికార్డులు సృష్టించినట్లవుతుంది. రాజకీయ అనుభవం లేకుండానే ఓ పెద్ద రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తిని ఓడించిన ఘనత ఆమెకు దక్కుతుంది. సామాజిక వర్గాల వారీగా ఓటర్లు మొత్తం ఓటర్లు 13,35,453 మంది, ఎస్సీలు 3,52,188, కాపులు 2,95,714, శెట్టి బల్జలు 2,67,709, ఇతర బీసీలు 1,73,139, రెడ్లు 32,381, కమ్మ 38,924, ఇతరులు 1,75,400. అనురాధ సానుకూలతలు.
తండ్రి రాజకీయ వారసత్వంతో అరంగేట్రం, ఆర్థికంగా అండదండలు ఉండడం, చురుకైన స్వభావంతో ఓటర్లను ఆకర్షించడం. బలహీనతలు ycp నేతల్లో సమన్వయ లోపం, పూర్తిగా కేడర్పైనే ఆధారపడాల్సి రావడం. శేఖర్ సానుకూలతలు ఓఎన్జీసీలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ నేత కావడం, ఓఎన్జీసీ నిధులు కోనసీమ అభివృద్ధికి కేటాయించడం, దళిత వర్గాల నాయకులతో సత్సంబంధాలు. బలహీనతలు రాజకీయంగా అనుభవం లేకపోవడం, జనసేనకు సరైన కేడర్ లేకపోవడం. ఇక హరీష్ సానుకూలతలు tdp కి బలమైన నాయకత్వం ఉండడం, తండ్రి బాలయోగికి ఉన్న మంచి పేరు, విద్యావంతుడు, వాగ్దాటి కూడా ఉంది. బలహీనతలు రాజకీయ అనుభవం లేకపోవడం, ఈ ప్రాంతానికి కొత్త ముఖం కావడం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.